హాయ్, హలో, నమస్తే YouTube family, welcome back to my YouTube channel. This is Suma. అందరూ ఎలా ఉన్నారు? Hope you all are doing good. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో ఏంటంటే, నవరాత్రుల్లో భాగంగా ఆరవ రోజు నేనైతే టెంపుల్స్కి వెళ్తున్నా. మా సోంపేటలో ఉన్న శ్రీ శ్రీ సత్యనారాయణ టెంపుల్కి అయితే వెళ్ళాను. ఆ టెంపుల్ రీసెంట్గానే ఓపెన్ చేశారు, మీరు కూడా చూసేయండి. టెంపుల్ బయట నుండి కంప్లీట్ వ్యూ అయితే ఇలా ఉంది, చాలా బాగుంది. టెంపుల్కి రెండు సైడ్స్లో శంకు చక్రం నామాలు అయితే పెట్టారు, చాలా బాగా పెట్టారు. మొత్తం టూ సైడ్స్ అయితే ఇలానే ఉంది. అలా ముందుకు వెళ్తే ఎంట్రన్స్ కూడా ఉంది. యాక్చువల్లీ ఈ టెంపుల్కి టూ సైడ్స్ నుండి ఎంట్రన్స్ అయితే ఉంది, కానీ మెయిన్ ఎంట్రన్స్ మాత్రం తూర్పు నుండి ఇచ్చారు. నాకైతే చాలా బాగా అనిపించింది. టెంపుల్ లోపలికైతే వెళ్ళబోతున్నా. టెంపుల్కి ఎంటర్ అవ్వగానే మనకైతే ఫస్ట్ ఇక్కడ శంకు చక్రం నామం ఉంది. దాని ముందరే కొబ్బరికాయ కొట్టుకోవడానికి కూడా ఉంది. అండ్ పాదాలు కూడా ఉన్నాయి, శ్రీవారి పాదాలు. చాలా డీటెయిలింగ్గా చేశారు నల్లరాయితో, చాలా బాగుంది. తర్వాత టెంపుల్ లోపలికైతే ఎంట్రన్స్ ఇది. అండ్ ఇక్కడైతే శంకు చక్రం నామం అండ్ సెల్ఫ్స్లా పెట్టారు దీపాలు పెట్టుకోవడానికి. తర్వాత టెంపుల్ లోపలికైతే వెళ్తున్నా. ఇంకా ఇక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ అయితే అవుతుంది. కొంచెం ముందుకు వెళ్ళాక స్తంభం అంటారు కదా, ధ్వజస్తంభం, ఇదైతే ఇలా ఉంది. మొత్తం కంచెతోనే పెట్టారు, చాలా డీటెయిలింగ్గా చాలా బాగా పెట్టారు. టెంపుల్ న్యూగా ఓపెన్ చేశారు కాబట్టి ముగ్గులు అన్నీ చాలా బాగా వేశారు. టెంపుల్ మొత్తం చాలా పీస్ఫుల్గా అండ్ డీటెయిలింగ్గా ఉంది. తర్వాత ఇవైతే మెయిన్ టెంపుల్కి వెళ్ళడానికి స్టెప్స్ అయితే వెళ్తున్నా. ఇదైతే టెంపుల్ అట్మాస్ఫియర్ మొత్తం ఇలా ఉంది.
మెయిన్ సత్యనారాయణ స్వామి ఆపోజిట్లో ఇంకో చిన్న విగ్రహం అయితే పెట్టారు నల్లరాతితో. చాలా డీటెయిలింగ్గా ఉంది. ఇది కూడా లాక్ అయితే వేసింది. యాక్చువల్గా ఈ టెంపుల్లో photos and videos not allowed. కానీ నేనైతే నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది అని చెప్పగానే వాళ్ళు యూట్యూబ్లో పెట్టుకో అమ్మ పర్లేదు అని చెప్పారు. వాళ్ళు పర్మిషన్ తీసుకొని మరీ మీకు చూపించాలని నేనైతే వీడియో తీశాను. అండ్ అక్కడ హుండీ అండ్ శ్రీవారి పాదాలు కూడా ఉన్నాయి. తర్వాత టెంపుల్ పైన సీలింగ్ వర్క్ కూడా చాలా డీటెయిలింగ్గా ఫ్లవర్ అయితే వేశారు. మొత్తం టెంపుల్ అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుంది పీస్ఫుల్గా. ఈ టెంపుల్ ఎక్కడ ఉందంటే సోంపేట కవిటికి వెళ్ళే రోడ్లో SS Max cinema hall back side అయితే ఉంది. అండ్ మెయిన్ దేవుడైతే చూడండి, చాలా చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. నేనైతే టెంపుల్లో హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేశాను. తర్వాత టెంపుల్ చుట్టూ అయితే చాలా డీటెయిలింగ్గా పెట్టారు. ఇక్కడ ఈ అంకుల్ అయితే నేను కూడా యూట్యూబ్లో రావాలి అంటున్నారు నాకు. టెంపుల్ చుట్టూ బ్యాక్ సైడ్ వ్యూ కూడా చూద్దాం రండి. టెంపుల్ చుట్టూ అయితే ఇలా ఏనుగులు వేశారు. అండ్ తర్వాత నల్లరాతితో విగ్రహాలు కూడా పెట్టారు. టెంపుల్ బ్యాక్ సైడ్ కూడా ఏనుగులు, నామాలు అండ్ విగ్రహాలు చాలా డీటెయిలింగ్గా పెట్టారు. శంకు, చక్రం, నామం ఇక్కడ కూడా ఉంది. చాలా డీటెయిలింగ్గా చాలా బాగుంది. ఎవ్రీ ఆర్ట్ వర్క్ అయితే చాలా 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 అంటే చాలా బాగుంది. మీరు కూడా చూడొచ్చు. ఇక్కడ టెంపుల్ బ్యాక్ సైడ్ కూడా వీడియో తీశాను మీరు చూడాలని. అండ్ ముగ్గులు అయితే అప్పుడే వేశారు, ఎందుకంటే రీసెంట్గా ఓపెన్ చేశారు కాబట్టి. అండ్ టెంపుల్కి పైన కూడా వ్యూ అయితే ఎలా ఉంది చూడండి. సైడ్ నుండి టెంపుల్ వ్యూ అయితే ఎలా ఉంది. మొత్తం టెంపుల్ బ్యాక్ సైడ్ మొత్తం అయితే వీడియో తీశాను. బయట వీడియో అయితే ఇలా ఉంది టెంపుల్ మొత్తం. Thank you for watching. Please do subscribe, like, share. Bye bye.